రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? నాయన ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయన, వద్దురా నాయన. ప్రభుత్వం ఎన్నికల్లో రావడానికి అలవి కాని హామీలను ఇచ్చి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వము మరి LRS స్కీమును తీసుకొస్తే అనధికారమైనటువంటి ప్లాట్లను రెగ్యులరైజ్ చేసుకోవాలని చెప్పానని LRS స్కీమును పట్టుకొస్తే కాంగ్రెస్ ఆ రోజు ఎన్నికల్లో గెలవడానికి కోసం మోసపూరితమైన ప్రకటనలు చేసి LRS ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే LRS పూర్తిగా రద్దు చేస్తాము, పేద ప్రజలపై ఎలాంటి ఒక్క రూపాయి భారం పడనీయమని చెప్పని ఆనాడు ఎన్నికల్లో చెప్పారు. ఎన్నికలు అయిపోయిన తర్వాతనే వాళ్ళ ముసుగు తీసి ఈరోజు మళ్ళా LRS అనేది తీసుకొచ్చి పేద ప్రజల మీద భారం మోపమని చెప్పిన వాళ్ళే మళ్ళీ అదనంగా 20,000 కోట్ల రూపాయల ఫీజులను ఈ LRS మీద దండుకోవాలని చెప్పని ఆలోచన చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు ఇలా జగిత్యాల పట్టణంలో మున్సిపల్ కార్యాలయం వద్ద LRS ఫీజును రద్దు చేయాలని చెప్పని ఈ యొక్క నిరసన ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీని వెను వెంటనే రద్దుపరుచుకొని ఈ యొక్క ఫీజులను పేద ప్రజలపై మోపుతున్నటువంటి మీరు ఇచ్చిన హామీలనే రద్దుపరచాలని చెప్పని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా జగిత్యాల పట్టణానికి మాస్టర్ ప్లాన్ కూడా వెంటనే వినియోగంలోకి తీసుకొచ్చి మాస్టర్ ప్లాన్ను అమలుపరచాలని చెప్పని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఎల్ఆర్ఎస్ని ఫీజుని రద్దు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు మరి LRS compulsory చేయడం అనేది దురదృష్టకరము. మరి గతంలో 8,000కు పైగా అప్లికేషన్లు మన మున్సిపల్లో అప్లై చేసుకోవడం జరిగింది. ఇందులో కొన్ని రిజెక్ట్ అయినాయి. మరి ఒక 1,300 చిలుకు రిజెక్ట్ అయినాయి. ఒక 1000 వరకు అప్లికేషన్ 1000కి ఫీజు కట్టాలని చెప్పి ఇవ్వడం జరిగింది. ఒక ఇప్పటి వరకు LRS పెట్టినప్పటి నుంచి ఒక 35 మాత్రమే ఇవ్వడం జరిగింది. ఏది ఫీజు కట్టి LRS రెగ్యులరేషన్ చేయడం జరిగింది. మరి అలాంటిది ఇప్పుడు మేము LRS రద్దు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఇవాళ LRS ఫీజుని మరి పెంచడానికి ఇది ఉన్నది. గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో బీదలకు 70 గజాల లోపు ఇంటి స్థలానికి ఎలాంటి ఫీజు లేకుండా ఒక్క రూపాయితో పర్మిషన్ ఇచ్చే పథకానికి పెట్టడం జరిగిన కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ప్రజలకు ఏం సందేశం ఇవ్వాలనుకున్నదో మరి తెలియజేయాలి. మాస్టర్ ప్లాన్ గురించి కూడా మరి అప్పుడు గతంలో సంజయ్ అన్న టీడీఆర్ సిస్టమ్ని పట్టుకురావడం జరిగింది. మరి ఇప్పుడు మరి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. మాస్టర్
హామీలు ఇచ్చి ఈనాడు పేద ప్రజలైనటువంటి LRS మోపడం వల్ల దాదాపుగా జగిత్యాల మున్సిపాలిటీలో 8,000 అప్లికేషన్లు కూడా LRS తరఫున ఇవ్వడం జరిగింది. గతంలో మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే ఆనాడు నామమాత్రంగా LRS కొరకు ఆనాడు ప్రభుత్వం ప్రతిపాదిస్తే ఈనాడు ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మరి నో LRS నో BRS అని చెప్పినటువంటి సంగతి మరి జగిత్యాల పట్టణ ప్రజలు, తెలంగాణ ప్రజలు మర్చిపోవద్దని, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి కోర్టులో కేసు వేసి అదనంగా పేద ప్రజల యొక్క LRS పెట్టడం వల్ల పేద ప్రజలు ఆర్థికంగా ఇబ్బంది పడతారని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం నేడు కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత నాయకత్వంలో మరి సంజయ్ అన్న ఆలోచన మేరకు ఈరోజు మున్సిపల్ ముందట ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇప్పటికైనా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఉచితంగానే LRS అన్నింటిని కూడా మరి పేద ప్రజల మీద మరి భారం పడకుండా ఉచితంగానే LRS అన్నింటిని కూడా చేయాలని చెప్పేసి మరి ఈరోజు చేస్తున్నటువంటి ధర్నా ఇప్పటితోని కాదు, ఇది ఆరంభం మాత్రమే. దశల వారీగా బీఆర్ఎస్ పార్టీ తరఫున పేదల పక్షాన ఉద్యమం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి బీఆర్ఎస్ పార్టీ తరఫున వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
హామీలు ఇచ్చి ప్రజలను మోసపరిచే హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కింది. గద్దెనెక్కిన తర్వాత ఈ దేశంలో ఇంతవరకు అత్యంత తక్కువ సమయంలో ప్రజా వ్యతిరేకత మూలగట్టుకున్న ప్రభుత్వం ఏదైనా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. ఏ హామీని కూడా నెరవేర్చుకోకపోగా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా LRS గురించి ఆలోచన మాత్రమే చేసినప్పుడు ఇంతెత్తు ఎగిరిపడ్డ ఈ కాంగ్రెస్ నాయకులు, ముఖ్యమంత్రి మరియు మంత్రులు ఈరోజు అదే LRSను ప్రజలపై రుద్ది పేద మధ్యతరగతి ప్రజల నడ్డి విడిచే ప్రయత్నం చేస్తున్నారు. 20,000 రూపాయల కోట్ల ధనార్జన ధ్యేయంగా ఖజానాను నింపుకోవడం కోసం పేద మధ్యతరగతి ప్రజల మీద LRS రుద్దితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ పక్షాన పార్టీ పిలుపు మేరకు అధ్యక్షుల వారు ఇచ్చిన సూచనల మేరకు అడుగడుగున ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ LRSను వెనక్కి తీసుకునేదాకా కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.